హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ ఎండు రొయ్యలు వంకాయ కర్రీ అండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఎంత ఆకలి లేదు అని చెప్పినా కానీ ఈ కర్రీ చూసారంటే కడుపు నిండా తినేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. దీనికోసం మనం ఎండు రొయ్యలు తీసుకొని తలలు తీసేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుంటే ఇసుక ఏదన్నా ఉంటే పోతుంది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనంలో ఆయిల్ వేసుకొని బాగా రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంటే కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసానండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత వంకాయలు వేసేస్తున్నాను. తెల్ల వంకాయ తీసుకున్నాను నేను. తెల్ల వంకాయ బాగుంటుంది, ఫ్రెష్ వంకాయ అయితే మంచి బాగుంటుంది. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేస్తున్నాను అనమాట. ఇవి ఆనియన్స్ కూడా అంతగా ఫ్రై అవ్వలేదు, ఈ వంకాయతో పాటు ఫ్రై అవుతాయి, సరిపోతుంది. బాగా ఎక్కువ ఫ్రై చేసుకున్నా కానీ అంత టేస్ట్ ఉండదన్నమాట కూరలకి. ఇప్పుడు సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఇది బాగా ముక్క అంతా మెత్తపడేంత వరకు మనం మగ్గించుకుందాం. మూత పెట్టేసి ఒక 2 to 5 minutes తర్వాత చూస్తే చూసారు కదా, ముక్క అనేది బాగా మగ్గిపోయింది. ఇలా నూనెలో మగ్గిపోతే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద టమాటోని కట్ చేసి వేసాను. ఇది వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలానే ఈ కూరకి సరిపడా కారం వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ కూరలో ఏంటంటే ఉప్పు కారం అనేది కరెక్ట్గా వేసుకుంటే, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఎండ్రాయిలు వేస్తున్నాం కాబట్టి ఇలా ఉప్పు కారము పసుపు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఎండు రొయ్యల్ని వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంతమంది ఆనియన్స్తో పాటు ఫ్రై చేస్తారు, అలాగైనా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. తగినంత సాల్ట్ యాడ్ చేశానండి. వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఈ రొయ్యలు వేసాం కాబట్టి, ఉప్పు కారం అది వేసాం కాబట్టి బాగా కొంచెం పట్టుకునే అంతవరకు కొంచెం సేపు మూత పెట్టి కుక్ చేసుకొని తర్వాత మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఈ ఉప్పు కారం అవన్నీ కూడా రొయ్యలకి ఈ వంకాయ ముక్కలకి అంతటి పట్టుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ వేసి ఇలా కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలింది, మంచిగా అంతా కూడా కుక్ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అనమాట.